Hi students, in this class we are going to discuss about income from house property online quiz number 4. Dear students, explanation is very, very important to understand the concepts. So please spare your valuable time, at least 10 minutes to listen to this class. Thank you. If a person receives rent from his own building, then such income is called. ఒక వ్యక్తి తన యొక్క సొంత గృహం నుంచే అద్దె రూపంలో ఆదాయం తీసుకుంటుంటే, డబ్బు తీసుకుంటూ ఉంటే దాన్ని ఏమంటారు అంటే income from house property. That is the right answer. Okay, use of house. Use of house by a owner of the building might be. అంటే ఒక గృహాస్తి యొక్క యజమాని ఒక ఇంటిని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అనేది. Let out for any purpose, తన ఇంటిని బాడుకివ్వవచ్చు. For running own business or carrying profession, లేదా తన యొక్క సొంత వ్యాపారాన్ని లేదా వృత్తిని ఆ ఇంట్లో కొనసాగించవచ్చు. ఫర్ ఓనర్స్ రెసిడెన్షియల్ పర్పస్, నివాసం ఉండటానికి ఉపయోగించుకోవచ్చు. ఈ మూడింటిలో దేనికైనా ఉపయోగించుకోవచ్చు అనేది ఆన్సర్ కాబట్టి all the above is the right answer. Right students, for income tax point of view, buildings are of. ఆదాయ పన్ను దృష్టిలో భవనాలు ఎన్ని రకాలు అనేది ఒకటి. బిల్డింగ్స్ which require roof, పైకప్పు ఉండవలసిన భవనాలు. Buildings which does not require roof, పైకప్పు అవసరం లేని భవనాలు. Buildings which does not require roof అంటే బ్రిడ్జెస్ కావచ్చు, ఒక పెద్ద ఓపెన్ డాక్ కావచ్చు, లేదంటే ఒక మార్కెట్ యార్డ్ కావచ్చు, ఇట్లా. కాబట్టి బిల్డింగ్స్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవి రెండు కూడా వస్తాయి. రిక్వైర్ అంటే రూఫ్ అవసరం లేనివి, రూఫ్ అవసరం ఉన్నవి, ఏదైనా కూడాను బిల్డింగ్ కిందే చట్టం ప్రకారం భావించడం జరుగుతుంది. Ownership of a building is of dash types. ఒక బిల్డింగ్ యొక్క యాజమాన్య హక్కులు ఎన్ని రకాలుగా ఉంటాయి అనేది. Free hold rights, leasehold rights, deemed ownership rights. దీనికి సంబంధించి ఆల్రెడీ మనము మొదటి క్లాస్లోనే విన్నాము. మీరు మొదటి వీడియోలో income from house property some interesting facts అనే వీడియోలో మీరు వాటి గురించి డీటెయిల్గా తెలుసుకోవచ్చు డియర్ స్టూడెంట్స్. కాబట్టి ఏమవుతుంది? All the above the right answer. Freehold rights అంటే పక్కాగా డాక్యుమెంట్లు మన పేరున ఉండేది, మనము ఫ్రీగా దాని మీద పూర్తి సర్వ హక్కులు ఉంటాయని అర్థం. లీజ్ హోల్డ్ రైట్స్ అంటే ఒక 30 సంవత్సరాలు లేదా 40 సంవత్సరాలు వేరే వాళ్లకు ఆ భూమి మీద లేదా ఆస్తి మీద హక్కులు రాసి ఇచ్చింటాము రెంట్కు, దీర్ఘకాలిక రెంట్ అన్నమాట, నెలవారీ కాదు. డీమ్డ్ ఓనర్షిప్ రైట్స్ అంటే ఆ ఆస్తి యొక్క హక్కులు అనుభవించే వ్యక్తితో పాటుగా మిగతా వాళ్ళు కూడా ఉంటాయి. Hindu undivided family business example. కర్తతో పాటు దాయాదులకు హక్కు ఉన్నప్పుడు దాన్ని డీమ్డ్ ఓనర్షిప్ రైట్స్ అంటాం. Okay, let out house property income is calculated under. బాడుకిచ్చిన గృహాస్తిని లెక్కించడానికి బాడుగకు ఇచ్చిన గృహాస్తి యొక్క ఆదాయాన్ని లెక్కించడం అనేది ఎన్ని పద్ధతుల్లో ఉంది అనేది మనకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Number 1, when Rent Control Act does not apply. అద్దె నియంత్రణ చట్టం అమలులోకి, అద్దె నియంత్రణ చట్టం పరిధిలోకి రాని ఇండ్లు. When Rent Control Act provisions are applicable, అద్దె నియంత్రణ చట్టం పరిధిలోకి వచ్చే ఇల్లు. ఇట్లా రెండు రకాలుగాను let out house property యొక్క ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీని లెక్కించడం జరుగుతుంది. కాబట్టి both methods is the right answer. Right students, the rental value of a house according to a local authority is called. Dear students, ఒక స్థానిక ప్రభుత్వం, మున్సిపాలిటీ కావచ్చు, పంచాయతీ కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, ఆ అధికారులు నిర్ణయించిన అద్దె యొక్క విలువను ఏమంటారు అనేదే ఇది. దానికి right answer municipal rental value. Municipal rental value is the right answer. Okay, rent received and receivable from the tenant for 1 year period by house owner is called. అద్దె స్వీకరించినది కావచ్చు, స్వీకరించబోయేది కావచ్చు, అద్దెకున్న వ్యక్తి నుంచి గృహాస్తి యొక్క యజమాని ఒక సంవత్సరానికి, అలాంటి దాన్ని ఏ అద్దె విలువ అంటారు అంటే actual rental value అంటాం. Actual rental value అంటాం. So that is the right answer. Rent fixed according to the provisions of Rent Control Act is called. అద్దె నియంత్రణ చట్టం ప్రకారము అద్దె స్థిరపరిచిన, నిర్ణయించిన ఆ అద్దెని ఏమంటారు అంటే ప్రామాణిక అద్దె విలువ, standard rental value, standard rental value అంటారు. Okay students, next, rent of a similar accommodation in the same street or similar street is called as. ఒక మన వీధిలో కానీ మరొక వీధిలో కానీ మన ఇంటి లాంటి మరొక ఇంటికి ఉన్న అద్దె విలువను ఏ అద్దె విలువ అంటాము అంటే Fair rental value అంటాము. Fair rental value అంటాం. దీన్నే నోషనల్ వాల్యూ అని కూడా అంటారు students. Okay, fair rental value is also called as అద్దె నియంత్రణ, సారీ, న్యాయమైన అద్దె లేదా సమంజసమైన అద్దె అంటాం. ఇది Fair rental value అంటే. Fair rental value అంటే న్యాయమైన అద్దె లేదా సమంజసమైన అద్దె. న్యాయమైన అద్దె లేదా సమంజసమైన అద్దెను మరొక పేరుతో ఏమని పిలుస్తాము అంటే నోషనల్ రెంట్ అంటాము. నోషనల్ రెంట్ అంటే, నోషనల్ రెంట్ అంటే ఊహాత్మకమైన అద్దె విలువ అని అర్థం. ఊహాత్మకమైన, ఇమాజినేటరీ అద్దె అని అర్థం నోషనల్ రెంట్ అంటే. Okay, how gross annual value is calculated when rent control does not apply? ఒక గృహాస్తి అద్దె నియంత్రణ చట్టం పరిధిలో లేనప్పుడు స్థూల వార్షిక విలువ, గ్రాస్ యాన్యువల్ వాల్యూని ఎట్లా లెక్కిస్తారు అనేది క్వశ్చన్. సో దానికి ఆన్సర్ ఏమంటే municipal rental value, fair rental వాల్యూలో నుంచి గరిష్ట విలువను ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూగా తీసుకుంటాము. ఆ ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూని వాస్తవంగా తీసుకున్న అద్దె విలువతో, అంటే యాక్చువల్ రెంటల్ వాల్యూతో పోల్చి దాంట్లో హైయెస్ట్ వాల్యూ తీసుకుంటాము. అంటే దానికి కావాల్సిందేమి? Municipal rental value, fair rental value, actual rental value. So second one is the right answer. Okay students, how gross annual value is calculated when Rent Control Act provisions are applicable? అద్దె నియంత్రణ చట్టం పరిధిలోకి ఒక గృహాస్తి వచ్చినప్పుడు స్థూల వార్షిక విలువను ఏ రకంగా లెక్కిస్తారు అనేది క్వశ్చన్. దానికి ఏమంటే ఇక్కడ మొత్తం 3 స్టెప్స్ ఉంటాయి. నంబర్ 1 ఏమంటే హయ్యర్ వాల్యూ తీసుకోవాలి municipal rental value, fair rental value నుంచి. అది ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూ అవుతుంది. ఈ రెండింటిలో ఎంఆర్వి, ఎఫ్ఆర్విలోని హైయెస్ట్ వాల్యూవే ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూ అవుతుంది. ఆ ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూని స్టాండర్డ్ రెంటల్ వాల్యూతో పోల్చడము సెకండ్ స్టెప్ అన్నమాట. Expected rental value standard rental వాల్యూలో తక్కువ విలువ, లీస్ట్ వాల్యూ తీసుకోవాలి. అదే అడ్జస్టెడ్ ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూ అవుతుంది. మూడో స్టెప్లో అడ్జస్టెడ్ ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూని యాక్చువల్ రెంటల్ వాల్యూతో పోల్చాలి.
ఈ రెండింటిలో హైయెస్ట్ వాల్యూ తీసుకోవాలి. సో కాబట్టి Rent Control Act అమలులో ఉన్నప్పుడు మనకు కావాల్సిన వాల్యూస్ మూడు నాలుగు అవసరం అవుతాయి. So first one is the right answer, MRV, SRV, ARV, FRV. Thank you. Next, how net annual value is ascertained? నికర వార్షిక విలువ ఏ రకంగా మనము లెక్కిస్తాము అంటే Gross annual value నుంచి municipal taxes లెస్ చేస్తే వచ్చే విలువనే నెట్ యాన్యువల్ వాల్యూ అంటాము. What are the deductions deducted from income from house property under section 24 of Income Tax Act? Dear students, ఆదాయ పన్ను చట్టం సెక్షన్ 24 ప్రకారం గృహాస్తి నుంచి ఆదాయానికి సంబంధించి తగ్గింపులు ఏవి అన్నప్పుడు ఒకటి స్టాట్యుటరీ డిడక్షన్, శాసనాత్మక తగ్గింపు, దీన్నే ప్రామాణిక తగ్గింపు అని కూడా అంటారు. దానితో పాటు ఇంట్రెస్ట్ ఆన్ హౌస్ లోన్, గృహాస్తి పైన కొనుగోలు కోసం కానీ, గృహాస్తి కొనుగోలు కోసం కానీ, గృహాస్తి మరమ్మతుల కోసం కానీ, గృహాస్తిని పునర్నిర్మించడానికి కోసం కానీ, గృహాస్తిని రెన్యూ చేయడం కోసం కానీ, వీటి కోసం తీసుకున్న లోను పైన వడ్డీ, ఈ రెండు కూడాను డిడక్టబుల్. అందుకనే బోత్ అనేది right answer. Okay, next, what is the statutory deduction under section 24A for income from house property? శాసనాత్మక తగ్గింపు సెక్షన్ 24A ప్రకారం ఎంత అనేది, how much అని ఇక్కడ ఉండాలా. How much is the statutory deduction? So మనం how much అన్నప్పుడు how much is the statutory deduction, how much is the, so అది net annual value 30%, net annual వాల్యూలో 30% is the statutory deduction. Okay students, next, find out gross annual value from the following particulars. క్రింది అంశాల నుంచి స్థూల వార్షిక విలువను లెక్కించండి అని. MRV, FRV, ARV. MRV ఎఫ్ఆర్విలో ఆ రెండింటి మధ్య హైయెస్ట్ వాల్యూవే ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూ అవుతుంది. సో ఎంఆర్వి 30,000 ఉంది, ఎఫ్ఆర్వి 26,000 ఉంది. ఈ రెండింటిలో హైయెస్ట్ వాల్యూ 30,000 అవుతుంది. ఈ 30,000 ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూ అవుతుంది, ఈఆర్వి అంటాము. ఆ ఈఆర్విని ఏఆర్వితో పోల్చాలా, యాక్చువల్ రెంటల్ వాల్యూతో. ఈ రెండింటిలో హైయెస్ట్ వాల్యూ తీసుకోవాలా. కాబట్టి ఈఆర్వి ఏఆర్వి హైయెస్ట్ వాల్యూ ఎంత అంటే 31,000. So 31,000 is the right answer.
Okay students, next find out gross annual value from the following particulars. MRV 30,000, FRV 26,000, ARV 31,000, SRV 29,000. Dear students, ఇక్కడ నాలుగు రేట్లు ఇచ్చారు కాబట్టి ఇది అద్దె నియంత్రణ చట్టంలోకి వస్తుంది అని అర్థం. ఎందుకంటే స్టాండర్డ్ రెంటల్ వాల్యూ ఉంది. ఆ సందర్భంలో మూడు స్టెప్లు వస్తాయి. మొట్టమొదటి ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూ కనుక్కోవాలి. ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూ ఏమవుతుందంటే ఎంఆర్వి ఎఫ్ఆర్విలో హైయెస్ట్ వాల్యూ, అది ఈఆర్వి అవుతుంది. Expected rental value 30,000 is the expected rental value. MRV ఎఫ్ఆర్విలో 30,000 highest కాబట్టి 30,000ని ఎస్ఆర్వితో పోల్చాల సెకండ్ స్టెప్లో. అందులో లీస్ట్ తీసుకోవాలా. ఎస్ఆర్వి 29,000 ఏమవుతుందంటే అడ్జస్టెడ్ ఎక్స్పెక్టెడ్ రెంటల్ వాల్యూ అవుతుంది. దాన్ని మూడో స్టెప్లో భాగంగా ఏఆర్వి 31,000తో పోల్చాలి. పోల్చినప్పుడు ఈ రెండింటిలో హైయెస్ట్ వాల్యూ తీసుకోవాలి. ఇక్కడ కూడాను Gross annual value 31,000 అవుతుంది. I hope you are understanding, dear students. Next, gross annual value is 30,000, municipal taxes 2,000. What is the standard deduction? Dear students, standard deduction అనేది నెట్ యాన్యువల్ వాల్యూ నుంచి లెక్కిస్తారు కాబట్టి Gross annual value నుంచి municipal taxes 2,000 తీసేస్తే 28,000 net annual value అవుతుంది. నెట్ యాన్యువల్ వాల్యూలో 30% తీసేస్తే 30%ఏ standard deduction 8,400. 8,400 the right answer. Okay. Which of the following are deductible according to section 24B of Income Tax Act? 24B of Income Tax చట్టం ప్రకారము ఏ ఏ తగ్గింపులు ఉంటాయంటే interest on loan taken to purchase the house, ఒక ఇంటిని కొనుగోలు చేసినప్పుడు దానిపైన లోన్ తీసుకుంటే ఆ లోన్ మీద వడ్డీ కావచ్చు. Interest on loan taken to repair the house, ఒక ఇంటిని రిపేర్ చేయడానికి లోన్ తీసుకుంటే ఆ లోన్ మీద వడ్డీ కావచ్చు. Interest on loan taken to construct the house, ఒక ఇంటిని నిర్మించడానికి లోన్ తీసుకుంటే ఆ లోన్ మీద వడ్డీ కావచ్చు. Interest on loan taken to reconstruct the house, ఒక ఇంటిని పునర్నిర్మించడానికి లోన్ తీసుకుంటే ఆ లోన్ మీద వడ్డీ కావచ్చు. Interest on loan taken to renew the house, ఒక ఇంటిని తాజాగా చేయడానికి లోన్ తీసుకుంటే ఆ లోన్ మీద వడ్డీ కావచ్చు. ఇవన్నీ కూడాను సెక్షన్ 24B కింద తగ్గింపులుగా మనము ఇంట్రెస్ట్ ఆన్ లోన్ అనే హెడ్డింగ్ కింద తీసుకోవచ్చు. Okay students, when expected rental value and adjusted expected rental value come in from house property, come in income from house property, when ఎప్పుడు వస్తాయి expected rental value, adjusted expected rental value ఎప్పుడు వస్తాయి ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీలో అంటే ఎస్ఆర్వి ఇచ్చినప్పుడు, అంటే స్టాండర్డ్ రెంటల్ వాల్యూ ఇచ్చినప్పుడు ఆ రెండు కూడా వస్తాయి. That's all students. I hope you understood this. Thank you so much.